శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మకర రాశి. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. మనోధైర్యం అవసరం. కొందరు ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారికి తెలివిగా జవాబు చెప్పండి. మొదలుపెట్టిన పనుల్ని మధ్యలోనే ఆపేయకండి. లావాదేవీల్లో లౌక్యం అవసరం. వారాంతంలో మేలు జరుగుతుంది. షష్ఠ స్థానంలో గురువు, అష్టమంలో బుధ రవుల సంచారం కారణంగా ఇంటా బయట పనిభారం ఎక్కువగా ఉండడం, బరువు బాధ్యతలు పెరగడం వంటివి చోటు చేసుకుంటాయి. వారమంతా మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. మీ ఆలోచనలు, నిర్ణయాలు సత్ఫలితాలని ఇస్తాయి. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో కష్టానికి తగినట్టు లాభాలు గడిస్తారు. ఏ ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. సాధారణ సమస్యలను, బంధువుల విమర్శలను పట్టించుకోవద్దు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. పిల్లలతో కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ మొత్తం మీద కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. గృహ వాహన సౌకర్యాల విషయంలో కొద్దిగా ఇబ్బందులు తలెత్తుతాయి. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. నవగ్రహాల్ని పూజించండి. శుభం భూయాత్.